శ్రీకాకుళం జిల్లా పలాస మండలం శాసనంలోని ఎమ్మెల్యే గౌతు శిరీష ఇంట్లో ఇద్దరు దుండగులు చొరబడ్డారు. మద్యం సేవించిన ఆ ఇద్దరు అపరిచితులు పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషను దూషించారు. ఆ సమయంలో ఎమ్మెల్యే శిరీష మందస పర్యటనలో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో మరింత రెచ్చిపోయిన దుండగులు మెయిన్ గేట్ పక్కన గోడపై ఉన్న ఎమ్మెల్యే శిరీష ఎలక్ట్రానిక్ ఫ్లెక్స్ ని ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కార్యాలయ సిబ్బంది అప్రమత్తమై అపరిచితులను పట్టుకునేందుకు ప్రయత్నించగా అపాచీ బైక్ విడిచిపెట్టి పరారయ్యారు. బైక్ను స్వాధీనం చేసుకున్న సిబ్బంది నిందితుడిని ఫోటో తీసి కాశీబుగ్గ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దుండగులను పట్టుకునేందుకు కాశీబుగ్గ సీఐ సూర్యనారాయణ సిబ్బందితో కలిసి పలాస రూరల్ మండలాల్లో గాలిస్తున్నట్లు సమాచారం.
తాళం పట్టుకుపోతే వెళ్ళిపోయిందండి బండి.
మేమన్నా మా ఊళ్ళు లేదు, పార్టీ ఆఫీస్లో అందరూ సంబరాలకి వెళ్ళినారు. అయితే మేడము మేడము లేదు, చెత్త నా కూతురు, దొంగ నా కూతురు, తొక్క తోలు అలా దళిద్రం తిట్లు తిట్టాడు. అయితే నేను అడిగాను, ఏమిరా తిడుతున్నావు? అతన్ని మేడం కాదు, మా ఊరిలో ఒక అమ్మకు తిడుతున్నాము. ఆ తర్వాత బయటకు వచ్చారు. ఈ బోర్డు చెంపగానే మాకు సౌండ్ వచ్చి కానీ పరిగెట్టి వచ్చాము. అప్పటికొకడు పారిపోన్నాడు, ఈడొక్కడే దొరికాడు మాకు.
మీ పేరు?
నా పేరు నరసింహ.